Hi hello welcome back to our channel. మన ఛానల్లో లాంగ్ వీడియో చూసేయండి. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులు అయిపోయింది కదా, కొంచెం బిజీ అనమాట. కానీ స్కూల్కి వెళ్తున్నాడు కదా, కొంచెం బిజీగా ఉన్నాను. బాగానే వెళ్తున్నాడు, పర్లేదు, ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఓకే, మామూలే కదా పిల్లలు. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసేసి నా వరలక్ష్మి పూజ అలాగే కృష్ణాష్టమి వ్లాగ్ అనమాట, రెండు షేర్ చేస్తున్నాను ఒకే దాంతో. ఇంకా మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఆ రోజు ఇంకా మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అప్ అయ్యేసి, ఇంకా మార్నింగ్ పూజ కుదరదు కదా, ఇంకా ఈవినింగ్ టైం చేసుకుంటున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం మనం చెప్పట్లేదు, వరలక్ష్మి పూజ అని చెప్తాను. ఎందుకంటే ఇంకా వ్రతం చేసేంత టైం ఉండదు కదా, చిన్నపిల్లల్ని ఇద్దరిని పెట్టేసుకొని. ఇంకా ప్రసాదం కోసం సింపుల్గా ఒక 2 ఐటమ్స్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి కదా, 3 సరిపోతాయి అనేసి ముందుగా పులిహోర అలాగే శనగల రెసిపీ మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చెక్ చేసుకోండి. ఇంకెప్పుడైనా పులిహోర రెసిపీ చూపించేస్తాను. చాలా సింపుల్ వేలో చింతపండు పులిహోర చేసేసాను అనమాట. అమ్మవారికి ఇష్టం కదా, అలా మంచిగా పులిహోర శనగలు ఫ్రూట్స్ పెట్టేసుకున్నాను. మంచిగా దేవునికి అంతా అన్నీ క్లీన్ చేసేసుకొని, ఇల్లంతా అదే రోజు క్లీన్ చేసేసుకొని మంచిగా పూలన్నీ పెట్టేసుకొని మంచిగా పూజ చేసుకున్నాను అనమాట. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్ చెప్పేయండి. పిల్లలతో కొంచెం కష్టమైపోయింది అటు ఇటు, ఇంకా అందుకనే జస్ట్ శారీ ఒక డ్రాప్ చేసుకున్నాను అనమాట. శారీ వేసేసుకుని ఇంకా మంచిగా పూజ చేసేసుకున్నాను. ఇంకా రెడీ అట్లా ఏం అవ్వలేదన్నమాట, ఎందుకంటే ట్యాబ్ చేస్తే తెలిసిందే కదా, ఇంకా టైం ఉండదు. అందుకనేసి జస్ట్ శారీ కట్టేసేసుకొని ఇంకా పూజ చేసుకున్నాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. పూజ అయితే మంచిగా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. మా చిన్నోడు నిద్రపోయాడు ఆ టైం కల్లా, అందుకని ఇంకా వాడు నిద్రపోతున్నాడు కదా, ఇంకా వాడు నిద్ర లేచేసరికి ఇంకా పూజ కంప్లీట్ చేయాలనేసి నేను మా పెద్దోడు ఇంకా మంచిగా కూర్చుని అక్కడ పూజ పెట్టేసుకున్నాము. ఇంకా నాకు ఎలా తెలుసో అలాగే పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ మీరు ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయకండి, ఏమన్నా కొత్తగా ఉంటే నేర్చుకుంటాను, అలాంటివి అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసిన స్టైల్లో మాత్రం సింపుల్గా ఇంట్లోనే వరలక్ష్మీదేవి పూజ చేసుకున్నాను అనమాట. మీరు ఈ శ్రావణ మాసం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్ వచ్చేసి పిల్లలకి రైటింగ్ ఎలా నేర్పియాలి అలాంటి షార్ట్ వీడియోస్ అయితే వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అయిపోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా నెక్స్ట్ ఆ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి ఎలాగా అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ అంతా రాయలేరు కదా, అందుకని వాళ్ళకి ఎలా రైటింగ్ నేర్పించాలి అలాంటి వీడియోస్ అయితే చిన్న చిన్న షార్ట్ వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. మన ఛానల్ అందుకే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి, కొంచెం మా పెద్దోడితో సెట్ అవ్వాలి కదా, స్కూల్ సెట్ అవ్వాలి. జస్ట్ మార్నింగ్ సెక్షన్ ఒకటే వెళ్తున్నాడు అనమాట. ఇంకా కొంచెం బాగా ఏడుస్తున్నాడు, ఎందుకంటే ఆబ్వియస్లీ మా వాడు చాలా మొండోడు అనమాట, చెప్పబట్టదు, దానికైతే మాటలు లేవు అసలే. అందుకని వాడికి ఇంకా స్కూల్ అలవాటు కానీ ఇంకొక 2 వీక్స్ ఇంకా 1 మంత్ దాకైనా టైం పట్టచ్చు అనమాట. ఇంకా అంటే ఏడ్చే స్టైల్లోనే ఉన్నాడు అనమాట.
అందుకని మెల్లమెల్లగా అట్లా అట్లా అలవాటు అవుతూ ఉంది. గ్యాప్స్ గ్యాప్స్ కూడా ఇస్తున్నాం అనమాట. మరి పిల్లల్ని ఎక్కువ కష్టపెట్టకూడదు కదా. ఒక 2 డేస్ స్కూల్కి వెళ్తే 1 డే ఇంట్లో అట్లా అట్లా ఉన్నాడనమాట. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పిల్లలు కూడా కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అట్లా ఉంటుంది కదా. అందుకనేసి కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వానికి కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాం అనమాట స్కూల్కి. పర్లేదు, ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు మాత్రం ఏడుస్తాడు. స్కూల్లో కొన్ని రోజులు కామ్గా ఉంటాడు, లేకపోతే మధ్యాహ్నం వరకు ఏడుస్తూనే ఉన్నాడు. చూడాలి, ఇంకా కొంచెం టైం తీసుకుంటాడు అనుకుంటున్నాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఫ్రూట్స్, బనానాస్, అలాగే అమ్మవారికి ఇష్టమైన గాజులు, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిన్న గాజులు ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసేసుకొని గణపతి పూజ చేసేసుకొని సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. మీరు కూడా అమ్మవారిని దండ పెట్టేసుకోండి, మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు. మంచి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలా, అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అలా మంచిగా సింపుల్గా పూజ చేసేసుకున్నాను ఇంట్లోనే. మీరు ఎలా పూజ సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇంకా కృష్ణాష్టమి రోజు వెళ్ళిపోయినామంటే నెక్స్ట్ ముందు వీడియోలో చూస్తారు. మా చిన్నోని రెడీ చేయడానికైతే అబ్బా ఇంకా అసలు ఇంకా కాక వదిలేసాను అనమాట. రెడీ చేయడం కూడా అంత అల్లరి పెట్టేశాడనమాట. ఎంత ట్రై చేసినా కూడా వాడు అసలు ఇంకా అసలు వినలేదనమాట. ఆర్నమెంట్స్ అన్నీ తెచ్చుకున్నాము, అన్నీ వేసాము, కానీ పిల్లలకి చిన్నగా నడిచే పిల్లలకైతే అసలు రెడీ చేయలేమన్నమాట. నాకు కూడా అర్థమైపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా లాస్ట్కి కాక వదిలేసేసాము. ఏదో అలా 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 సెలబ్రేట్ చేసేసుకున్నాం అనమాట. మా పెద్ద కృష్ణుడు అయితే వాడు ఇంకా అసలు ఇంకా రెడీగానే అనేసాడు. ఇంకా అందుకని వాడిని ఏం ఫోర్స్ చేయలేదు. మా పెద్దోడిని ఏం ఫోర్స్ చేయలేదన్నమాట. ఎందుకంటే వాడు ఎట్లా వేయించుకోడు, కనీసం చిన్నడన్నా వేయించుకుంటాడు అనుకుంటే ఆహా, జస్ట్ అది కట్టిన సేపు రెండుసేపు ఉన్నాడు. చూడండి ఎలా ఏడుస్తున్నాడు వాడైతే, అది తీసేయమనేసి. ఆహా, ఇంకా వాడు వినలేదనమాట. ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయిపోయింది, తీసేసాము. మళ్ళీ సెకండ్ సారి ట్రై చేసామన్నమాట, అది కూడా కుదరలేదు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతేనా? అందుకే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే వేసేయాలన్నమాట. మా పెద్దోడైతే ఫస్ట్ టైం చాలా బాగా వేయించుకున్నాడు. ఈ ఏజ్లో వాడు ఉన్నప్పుడు చాలా మంచిగా కోఆపరేట్ చేశాడనమాట. బట్ మా చిన్నోడు మాత్రం కోఆపరేట్ చేయలేదు. అసలు ఆర్నమెంట్స్ కాదు కదా, అలా అసలు ఏమి పెట్టించుకోలేదనమాట వాడు. జస్ట్ అన్నీ ఇచ్చేసాం వాని చేతికి, ఆహా ఏం పెట్టించుకోలేదు. జస్ట్ ఏదో కొద్దిసేపు అలా పంచ కట్టేసుకొని కొద్దిసేపు ఏదో కూర్చున్నాడు. ఆహా, అన్ని అటెంప్ట్స్ ఒక 5 టైమ్స్ అటెంప్ట్ చేసామన్నమాట, అస్సలు కుదరలేదు. ఇంకా బొట్టు అస్సలు పట్టించుకోలేదనమాట. చేతికి ఇవ్వమన్నా కూడా ఇవ్వలేదు. మీ ఇంట్లో కూడా పిల్లలు అంతేనా? చిన్నపిల్లలతో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అంటే అమ్మో అనిపించేసింది. ఆ రోజు మా చిన్నోడితో మాత్రం ఏదో కొద్దిసేపు అలా అలా రెడీ అయ్యాడనమాట వాళ్ళు. మళ్ళీ మధ్యాహ్నం ట్రై చేసాము. మధ్యాహ్నం ట్రై చేసినా కూడా అంతే, వాడికి ఎన్ని ఇచ్చినా ఏం చెప్పినా కూడా అస్సలు వినలేదు. కనీసం నిద్రలోనే పెడదామన్నా కూడా ఆహా, నిద్ర లేచేసాడనమాట. జస్ట్ అట్లా పడుకున్నాడు, అట్లా లేసేసాడు. పిల్లలు ఇట్లా అంతే కదా, కోఆపరేట్ చేయరు. బొట్టు కూడా ఆహా అస్సలు పట్టించుకోలేదనమాట.
ఏదో అలా రెడీ చేసేసి సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. మీ ఇంట్లో కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కమెంట్ చేయండి. మన చిన్ని కృష్ణుడు మొత్తం క్యూట్గా ఉన్నాడు, కానీ వాడు ఇంకా కోఆపరేట్ చేయలేదు. ఇంకా అందుకని ఇంకా వదిలేసామన్నమాట. వాడిని కూడా ఎందుకు ఏడ్పించడం అని, వానికి అవన్నీ ఏమన్నా ఇరిటేట్గా ఉన్నాయో ఏమో మరి అస్సలు కట్టించుకోలేదనమాట. ఒక 2 అవర్స్ 2 అవర్స్ కష్టపడ్డాము, అయినా కూడా ఇంకెందుకు వాడిని ఏడిపించడం అనేసి అలా ఏదో సింపుల్గా అలా అలా కట్టేసామన్నమాట. అన్నీ తొందర తొందరగా కట్టేసేసి ఒక 2 బిట్స్ అట్లా 2 బిట్స్ అట్లా ఫొటోస్ తీసేసుకొని ఇంకా వాడిని వదిలేసామన్నమాట. మా పెద్దోడు మాత్రం ఈ టైంలో చాలా బాగా కోఆపరేట్ చేసేసి ఫొటోస్ కూడా తీపించుకున్నాడు. ఆ ఫొటోస్ ఉంటే నేను వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయచ్చు. మా చిన్నోడు మాత్రం అస్సలు కోఆపరేట్ చేయలేదు, అస్సలు అస్సలు మాటలు. ఫస్ట్ వాడు ఒక చోట ఉండడు కదా, వాడు బేసికలీ ఒక చోట నిల్చోవాలంటే వాడికి చాలా ప్రాబ్లం అనమాట. ఇల్లంతా తిరుగుతూనే ఉండాలి. అవి చూపించినా ఏవి చూపించినా ఏం లేదు. ఏదో అలా ఫైనల్గా అలా అయితే రెడీ చేసాము అన్నీ. మా చిన్న కృష్ణ ఆయన రెడీ కాకపోయినా మా చిన్న కృష్ణ చాలా క్యూట్గా ఉన్నాడు అనిపించేసింది. మీ ఇంట్లో మీ పిల్లలకి ఎవరైనా కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసింటే వాళ్ళ ఫొటోస్ నాకు ట్యాగ్ చేయండి, నేను కూడా చూస్తాను. మీ ఇంట్లో కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన సబ్స్క్రైబర్స్లో నాకు కూడా కామెంట్ చేయండి, నేను కూడా వాళ్ళ ఫొటోస్ అన్నీ చూస్తానన్నమాట. మా పెద్దోడిని ఎంత ఫోర్స్ చేసినా పాప చూడనా రెడీ అయింది, నువ్వు కూడా రెడీ అవ్వా అని ఎంత ఫోర్స్ చేసినా వాడైతే అసలు పట్టించుకోవట్లేదు. అంతే మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. ఇంకా మంచిగా ఈవినింగ్ టైం పూజ చేసుకున్నాను అనమాట. లాస్ట్లో కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను, 2 వీడియో బిట్స్ కలిపేసి చూసేయండి మీరు కూడా. మా చిన్నోడి ఫొటోస్ కూడా కొన్ని యాడ్ చేస్తాను, చూసేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thank you for watching. Me Krishna.